నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. శ్రీశైలం మల్లన్న సేవలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులు స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన నారా కుటుంబం. మార్కాపురం మండల పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రం మరియు వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాలను ప్రారంభించిన ప్రజాప్రతినిధులు. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు గిద్దలూరు మండలంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం, సూపర్ 6 పథకాల కరపత్రాలు పంపిణీ. ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం మండల వైకాపా కార్యకర్తల సమావేశం. రూఫ్ టాప్ సోలార్ పాలసీ కింద కోటి ఇళ్లకు 300 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నేడు మధ్యంతర బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. తన బడ్జెట్ ప్రసంగంలో పేద మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూర్చే కీలక ప్రకటనలు చేశారు. విద్యుత్ బిల్లుల నుంచి విముక్తికి కొత్త సోలార్ పథకం ప్రకటించినట్లు చెప్పారు. అలాగే సొంత ఇల్లు లేని పేద మధ్యతరగతికి చెందిన వారికి తీపి కబురు చెప్పారు. వచ్చే 5 ఏళ్లలో పీఎం ఆవాస్ యోజన కింద 2 కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. తద్వారా బస్తీలు, అద్దె ఇళ్లలో ఉంటున్న వారి సొంతింటి కలను సాకారం చేస్తామన్నారు. అలాగే పాడి రైతులను ప్రోత్సహించేందుకు ప్రత్యేక సమగ్ర కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించారు. నానో యూరియా తర్వాత పంటలకు నానో డిఏపి కింద ఎరువు అందజేస్తామని ప్రకటించారు. పరిశోధన సృజనాత్మకకు 1,00,000 కోట్ల నిధి ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. జిల్లాలు, బ్లాక్ల అభివృద్ధి కోసం రాష్ట్రాలతో కలిసి పనిచేస్తామని నిర్మలా సీతారామన్ ప్రకటించారు. పర్యాటక ప్రాంతాల అభివృద్ధిలో రాష్ట్రాలకు తోడ్పాటు అందిస్తామన్నారు. సంస్కరణల అమలుకు రాష్ట్రాలకు 50 ఏళ్ల పాటు 75,000 కోట్ల వడ్డీ లేని రుణాలను అందించనున్నట్లు ప్రకటించారు. విదేశీ పెట్టుబడులు గణనీయంగా పెరిగాయన్న ఆర్థిక మంత్రి విదేశీ పెట్టుబడులకు ఇది స్వర్ణయుగమన్నారు. మౌలిక వసతుల రంగానికి 11.11 లక్షల కోట్ల కేటాయింపులు చేయనున్నట్లు ప్రకటించారు.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులు దర్శించుకున్నారు. శ్రీశైలం దర్శన పర్యటనలో భాగంగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ నుంచి సుండిపెంట హెలిప్యాడ్కు చేరుకున్నారు. మల్లన్న దర్శనార్థం సుండిపెంటకు చేరుకున్న నారా లోకేష్ దంపతులకు నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గ మాజీ టీడీపీ ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి, భూమా అఖిలప్రియ, భూమా బ్రహ్మానందరెడ్డి, ఏవి సుబ్బారెడ్డి, కార్యకర్తలు, నాయకులు ఘనస్వాగతం పలికారు. అదేవిధంగా మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి లోకేష్ దంపతులకు హెలీప్యాడ్ వద్ద ఘనస్వాగతం పలికారు. అనంతరం వారితో సుండిపెంట హెలీప్యాడ్ నుండి ప్రత్యేక కాన్వాయ్ ద్వారా రోడ్డు మార్గంలో మొదటగా శ్రీ సాక్షి గణపతి స్వామిని దర్శించుకుని అనంతరం శ్రీశైలం చేరుకున్నారు. శ్రీశైలం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులకు ఆలయ మర్యాదలను అనుసరించి ఆలయ అర్చక స్వాములు ఏఈఓ హరిదాస్ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ధ్వజస్తంభానికి నమస్కరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకుని మల్లికార్జున స్వామికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన తదితర ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బ్రాహ్మణి దంపతులకు అర్చక స్వాములు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు శ్రీ స్వామి అమ్మవార్ల ప్రసాదాలు, స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. రైతులకు కావలసిన ఎరువులు, విత్తనాలు ఎప్పటికప్పుడు అందిస్తూ వ్యవసాయంలో అవలంబించాల్సిన విధి విధానాలను వివరించేందుకు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని శాసనసభ్యులకు కేపీ నాగార్జునరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పరిధిలోని వేములకోట 1 సచివాలయం మరియు వేములకోట 2 సచివాలయముల పరిధిలో నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రములు మరియు వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాలను అగ్రికల్చర్ మరియు వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి, ప్రకాశం జిల్లా అధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు జంకే వెంకటరెడ్డి పాల్గొని నూతన భవనాలను రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందజేయడం లక్ష్యమని, రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడుతోందని, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ల ద్వారా వైద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రజల వద్దకే చేర్చింది అని, పల్లె పల్లెకు ఆరోగ్య భరోసా కల్పిస్తోంది అని, చాప కింద నీరుల గ్రామాల్లోనూ విస్తరిస్తున్న జీవనశైలి జబ్బులను ప్రాథమిక దశలోనే గుర్తించి అరికట్టే లక్ష్యంతో విలేజ్ క్లినిక్లు, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ను తీసుకొచ్చింది అని, గ్రామీణ వైద్య వ్యవస్థను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలోపేతం చేశారని చెప్పారు.
వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు అందించాలన్న ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు అందజేస్తున్న ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరికి దక్కుతుందన్నారు. అంతేకాకుండా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్ని విధాలుగా తోడ్పాటు అందించేందుకు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జంకే వెంకటనారాయణ రెడ్డి, ఎంపీపీ పోరెడ్డి అరుణ చెంచురెడ్డి, నంద్యాల వీరయ్య, గుంజే రాజేశ్వరి, చిన్న గురువమ్మ, మండల వ్యవసాయ అధికారి Devireddy Srinivasulu, village health clinic డాక్టర్లు, బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబోతుల కొండయ్య, సచివాలయ ఉద్యోగులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గాంధీజీ కలల కన్నా స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క గ్రామంలో ప్రజల వద్దకే వెళ్ళి పరిపాలన చేయాలి, ప్రజల వద్దకే వెళ్ళి సేవ చేయాలనే దానికి ఈ 5 సంవత్సరాలు కళ్ళకు కట్టినట్టుగా దేశం మొత్తం గర్వించే విధంగా ఆదర్శంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈరోజు వారి నూతన ఆదర్శం కళ ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుతూ ఉంది. సచివాలయం వాలంటీర్ వ్యవస్థ వారికి అనుగుణంగా అన్ని విధాలుగా వారికి వసతులు కల్పిస్తూ ప్రతి గ్రామంలో సచివాలయం ఒకటి ఏర్పాటు చేసి సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి 50 ఏళ్లకు దగ్గర ఉండి సహాయం చేస్తూ ప్రభుత్వం తరపున ఏది చెందాలనో అది కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలందరి హక్కుగా భావిస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఎటువంటి భేదం లేకుండా 100కు 100%, 100కి 100% అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి. ఇంటి వద్దకే వచ్చి ప్రభుత్వానికి సేవలు ఏవైతే ఉన్నాయో సర్టిఫికెట్స్ కానీ అన్నీ అందిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనం ఆరోగ్య సురక్ష చూస్తూ ఉన్నాం. మొదటి దశ అయిపోయింది, రెండో దశ. ఈ విధంగా దగ్గర ఉండి పాలన అందించి దగ్గర ఉండి సేవ చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఈ 5 సంవత్సరాల్లో చేసిన సేవ ఏదైతే ఉందో ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ముఖ్యమంత్రి గారికి ఇంత పెద్ద కళని సాకారం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాలతో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం అందుతుందని గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ఆదిమూర్తిపల్లె పంచాయతీలో పర్యటించిన అశోక్ రెడ్డి ముందుగా గ్రామంలోని ప్రజలను కలుసుకుని అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను మహిళలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం గ్రామ సభలో వారు మాట్లాడుతూ నాడు తెలుగుదేశం హయాంలో ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో ప్రజా సమస్యలను పరిష్కరిస్తే నేడు అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి నిరంకుశ విధానాలతో ప్రజా దోపిడీ పాలన చేస్తున్నాడని, రైతులకు, మహిళలకు, యువతకు ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా రాష్ట్ర భవిష్యత్తును గాలికి వదిలేసి రాష్ట్ర సంపదను దోచుకుంటున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేశారని వైసీపీ పాలకులు ఓట్లు అడగడానికి ప్రజల వద్దకు వస్తారని ప్రశ్నించారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం జరగాలన్నా, గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేనలకు మద్దతుగా నిలిచి గిద్దలూరు నియోజకవర్గంలో నాకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చెన్నబోయిన అరుణకుమారి, చెన్నబోయిన రామకృష్ణ యాదవ్, మండల అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, జడ్పీటీసీ సభ్యులు బుడతా మధుసూదన్ యాదవ్, ప్రధాన కార్యదర్శి దూదేకుల నరసింహులు, స్థానిక టీడీపీ నాయకులు, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడని చూస్తే, ఈ రోజు పేదవాడికి 10 రూపాయలు ఇస్తూ పేదవాడి దగ్గర నుంచి 100 రూపాయలు లాక్కుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. నిత్యావసరాల ధరలు పెంచేసి పేదవాడికి నేను డబ్బిస్తున్నాననేటువంటి మభ్యపెట్టి పేదవాడి నుంచే డబ్బు లాక్కుంటున్నాడు. పేదలకు ద్రోహం చేసేటువంటి ప్రభుత్వం. రెండో వైపు బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు, మైనార్టీ వర్గాలు. బీసీలకైతే నేను అధికారంలోకి వస్తే మిమ్మల్ని అందరినీ బ్యాక్వర్డ్ క్లాసెస్ లాగా కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్ లాగా తీర్చిదిద్దుతానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. 45 సంవత్సరాలు దాటినటువంటి బీసీ వర్గాలలో ఉన్నటువంటి మహిళలకి సంవత్సరానికి 75,000 రూపాయలు ఇస్తానన్నాడు. ఇదే కాదు, ఏదైతే పెళ్లి కానుక ఉందో తెలుగుదేశం ప్రభుత్వంలో 50,000 ఇస్తున్నటువంటి పెళ్లి కానుకని 1,00,000 రూపాయలు చేస్తానన్నాడు. చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి విదేశాలలో చదువుకునే దానికి పెద్ద ఎత్తున ఆర్థిక సహాయాన్ని అందిస్తానన్నాడు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే బీసీలకు మేలు జరుగుతుందని చెప్పాడు. ఇవన్నీ చేశాడా అని అడుగుతా ఉన్నాను నేను. ఎక్కడ చేశాడు ఇతను? బీసీ వర్గాలకి ఈ రోజు 126 బీసీ కులాలుంటే మన ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా బీసీ వర్గాలను సమాజంలో ముందుకు తీసుకొని పోతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి మడమ తిప్పి 56 కులాలకే కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు.
ప్రతి నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా 1,50,000 మందికి లబ్ధి చేకూర్చిన ప్రజా ప్రభుత్వం ఇదని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో ఎర్రగొండపాలెం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం మండల కేంద్రంలో గల వైష్ణవి కళ్యాణ మండపంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు కొప్పర్తి ఓబుల్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఎర్రగొండపాలెం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాగా మండలంలోని అన్ని గ్రామాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా మాచర్ల రోడ్ చంద్రశేఖర క్యాంపు కార్యాలయం నుంచి వినుకొండ రోడ్లోని కళ్యాణ మండపం 2 కిలోమీటర్ల మేర ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న తాటిపర్తి చంద్రశేఖర్కు బ్రహ్మరథం పట్టిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు. అనంతరం జరిగిన సమావేశంలో చంద్రశేఖర్ మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల కలల సౌధమైన వెలుగొండ ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేయబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఒంగోలు మూర్తిరెడ్డి, ఎంపీపీ దొంత కిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే విడుదలైన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కులను డ్వాక్రా మహిళా అక్క చెల్లెమ్మలకు అందజేసేందుకు సర్వం సిద్ధం. ప్రకాశం జిల్లా మండల కేంద్రమైన కురిచేడులోని మార్కెట్ యార్డ్లో దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సారథ్యంలో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వంచే ఇటీవల విడుదల చేసిన నాలుగో విడత ఆసరా చెక్కులను డ్వాక్రా మహిళా అక్క చెల్లెమ్మలకు అందించుటకు కావలసిన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇదిలా ఉండగా దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి పార్టీ మరియు ప్రభుత్వ కార్యకలాపాలతో పాటు పలు సంక్షేమ ఆయా ఫంక్షన్ల కార్యక్రమంలో పాల్గొనుటలో ఎంతో ఉత్సాహంగా దూసుకుపోతున్నారు. నీతి, నిజాయితీ, క్రమశిక్షణతో పనిచేసిన వ్యక్తి సుబ్బలక్ష్మమ్మ అని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం దర్శి వ్యవసాయ పరిశోధనా కేంద్రం principal scientist and head doctor B Pramilarani అన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలోని వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఆవరణలో వాచ్మెన్గా పనిచేస్తున్న పోరుమామిళ్ల సుబ్బలక్ష్మమ్మ పదవీ విరమణ సభలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సభకు ఎంటాలజిస్ట్ శాస్త్రవేత్త డాక్టర్ రాజేష్ చౌదరి అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా ప్రమీలారాణి మాట్లాడుతూ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో 36 సంవత్సరాలుగా పనిచేస్తున్న సిబ్బంది పట్ల, తోటి కార్మికుల పట్ల ఎంతో అన్యోన్యంగా ఉండేదని అన్నారు. అగ్రికల్చర్ పాలిటెక్నికల్ కళాశాలలో ఉండే బాలబాలికలను సొంత పిల్లలుగా చూసుకునేదని ఆమె పేర్కొన్నారు. రాజేష్ చౌదరి మాట్లాడుతూ సుబ్బలక్ష్మమ్మ ఏ పని చెప్పినా చెయ్యను అనేది కాదని, ఎవరినీ కోపగించేది కాదని, ప్రతి ఒక్కరిని నవ్వుతూ పలకరించేదని, సుబ్బలక్ష్మమ్మ పదవి విరమణ చేయడం బాధాకరంగా ఉన్నా తమ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని సుబ్బలక్ష్మమ్మ కుటుంబ సభ్యులు బాగా చూసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో time scale employees and workers union రాష్ట్ర ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు వేదికపైకి ఆహ్వానించి వందన సమర్పణ చేశారు. డాక్టర్ ప్రమీలారాణి, డాక్టర్ రాజేష్ చౌదరి మరియు ఏఆర్ఎస్ సిబ్బంది, టైమ్ స్కేల్ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు సుబ్బలక్ష్మమ్మను సాలువాలు కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. పాలిటెక్నికల్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు సుబ్బలక్ష్మమ్మకు ఉంగరం బహుకరించారు. పాఠశాలలో చదివే చిన్నారులకు మంచి ఆరోగ్యం, మంచి ఆక్సిజన్ అందాలంటే పాఠశాల ఆవరణలో చెట్లు ఉండాలని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు నరసింహారావు తెలిపి పాఠశాలకు కొత్తగా మొక్కలను అందించిన గోనె రంగనాయకులు అనే యువకుడిని అభినందించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గోనెపల్లి గ్రామంలోని మండల ప్రాథమిక పాఠశాల ఆవరణలో చెట్లు లేకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న కారణంతో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు నరసింహారావు గ్రామ యువకుడికి తెలుపగా గ్రామానికి చెందిన గోనె రంగనాయకులు అనే యువకుడు గిద్దలూరు నుంచి ప్రత్యేకంగా 20 మొక్కలను సొంత ఖర్చులతో తెప్పించారు. గ్రామంలోని పాఠశాల ఆవరణలో గ్రామ పెద్దల ఆధ్వర్యంలో వాటిని నాటించారు. ఈ సందర్భంగా యువకుడు గోనె రంగనాయకులు మాట్లాడుతూ రాబోయే వేసవికాలం దృష్టిలో ఉంచుకుని ఇక్కడ చదివే పిల్లలకు మంచి ఆరోగ్యవంతమైన వాతావరణాన్ని అందించడానికి మొక్కలను తెచ్చామని, అవి పెరిగి పెద్దవై రాబోయే రోజులలో విద్యార్థులకు ఆరోగ్య రక్షణగా నిలుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద నాగేశ్వరరావు, అంగన్వాడీ కార్యకర్త రమాదేవి, గ్రామస్తులు రమణయ్య, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం నూతన ఎంపీడీఓగా బదిలీపై పల్నాడు జిల్లా శావల్యాపురం ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్న పి సీతారామయ్య నేడు బదిలీపై కురిచేడు వచ్చి తన పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన ఎంపీడీఓగా వచ్చిన పి సీతారామయ్యను కురిచేడు మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది ఈఓఆర్డి ప్రసాదరావు సారథ్యంలో ఘనంగా సత్కరించారు. అనంతరం నూతన ఎంపీడీఓ పి సీతారామయ్య మాట్లాడుతూ తన వంతు సేవలను శక్తిలోపం లేకుండా చేసి మండల ప్రజలకు అందిస్తానని తెలిపారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఈఓఆర్డి ప్రసాదరావు, స్వచ్ఛ భారత్ మండల కోఆర్డినేటర్ పెద్ద మంగరాజు, కురిచేడు మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి చాంద్ బి, జగన్మోహన్ రెడ్డి, కొమ్ము జయరావు, భాష, అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులు మరియు మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.